దయచేసి మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్త. భోజనం గురించి అని చెప్పి తోసేసుకోకండి.
నడవాలి, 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 నడవాలి.
Jagannath Swami రథయాత్ర మహోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారు బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు మనకి బలరామ శ్రీకృష్ణ అవతారాల్లో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈరోజు దశమి, పైగా శనివారం, కృష్ణావతారం వల్ల పొద్దున్నుంచి కూడా భక్తులందరూ కూడా క్యూ లైన్లో బారులు తీరారండి. మధ్యాహ్నం 12 గంటలకి మనకి 1000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు స్వామివారి దర్శనాలు భక్తులకి కల్పిస్తాము. భక్తులందరూ కూడా వాళ్ళు వీలు చూసుకొని స్వామివారి దర్శనానికి తరలి రావాలని కోరుకుంటున్నాను. అలాగే హాయిగా స్వామివారి దర్శనం చేసుకొని మా అందరికీ సహకరించి వారు కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
కైలాస నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. Visakhapatnam టౌన్ కొత్త రోడ్డు గ్రామంలో వేంచేసినటువంటి జగన్నాథ స్వామి వారి యొక్క రథోత్సవంలో భాగంగా స్వామివారు ఈరోజు కృష్ణావతారంలో బలరామావతారంలో భక్తులకి దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. ఈ యొక్క ప్రతి సంవత్సరం నరసింహ అవతారం ఉంది, రామావతారం, కృష్ణావతారంలో భక్తులు విశేషంగా ఈ ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువగా తరలివచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ధర్మానికి ఎప్పుడు హాని కలుగుతుందో అప్పుడు ధర్మ సంస్థాపన గావించడం భగవంతుడు అవతరిస్తాడని చెప్పి సాక్షాత్ భగవంతుడే చెప్పినటువంటి అవతారము కృష్ణావతారము. ఈ ప్రపంచానికి గీతను అందించింది కూడా శ్రీకృష్ణ పరమాత్మే. అటువంటి శ్రీకృష్ణ అవతారంలో స్వామివారిని దర్శించుకున్నచో సమస్త కష్టాలు తొలగుతాయని భక్తులందరూ కూడా ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు భగవంతుని దర్శనానికని తరలి వస్తూ ఉన్నారు. ఆ గుండిచా మందిరంలో ఈ యొక్క విశేషమైన దశావతారంలో దర్శించుకుంటే తెలుసో తెలియకో చేసినటువంటి పాపకర్మలను నశిస్తాయని చెప్పేసి ప్రగాఢ విశ్వాసం. అందుచేత ఈ కృష్ణావతారం రోజు ప్రత్యేకించి భక్తులందరూ కూడా తరలి రావడం అవుతుంది. ఈ భక్తులందరూ కూడా ఈ యొక్క దర్శనాన్ని చేసుకుని తరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
సైడ్కి వెళ్ళిపోమ్మా, సైడ్కి వెళ్ళిపో.